కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము దావీద్ ప్రార్థన యహోవా న్యాయమును ఆలకించుము నా మొర్రను అంగీకరించుము నా ప్రార్థనకు చెవి ఎగ్గుము అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చినగాక నీ కనుదృష్టి న్యాయముగా చూచును రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి నన్ను పరిశోధించితివి నీకు ఏ దురాలోచనయూ కానరాలేదు నోటి మాట చేత నేను అతిక్రమింపను మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములు తప్పించుకున్నట్టుకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను నీ మార్గముల ఎందు నా నడకలను స్థిరపరుచుకుని విన్నాను నాకు కాలు జారలేదు నేను నీకు మొర్ర పెట్టుకుని విన్నాను దేవా నీవు నాకు ఇచ్చదవు నాకు చెవియొక్కి నా మాట ఆలకించుము నీ సరణుజొచ్చిన వారిని వారి మీదకి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా నీ కృపాతి క్షేమలను చూపుము ఒకడు తన కనుపాపును కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము నన్ను లయపరచుకోరు దుష్టులను పోగొట్టి కాపాడుము నన్ను చుట్టుకుని నా ప్రాణశత్రువుల చేత నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము వారు తమ హృదయమును కఠినపరచుకొని ఉన్నారు వారి నోరు గర్వముగా మాట్లాడును మా అడుగుజాడలను వారు వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు మమ్మను నేలను కూల్చుటకు గురి చూచుచున్నారు వారు చీల్చుచు చీల్చుటకు సింహం వలె చాటైన స్థలములలో కొంచెం సింహం సింహములను ఉన్నారు యహో వాళ్ళెమ్ము వాని ఎదుర్కొని వాని పడగొట్టుము దుష్టిని చేతిలో నుండి నీ ఘడ్గము చేతి నాన్ని రక్షింపుము లోకల చేతిలో నుండి ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపము నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు వారి కుమారులు కలిగి తృప్తి నందుదురు తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు నేనైతే గలవాడని నీ ముఖ దర్శనము చేసేదను నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును